హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైఎస్ కుటుంబంలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. తనను తన తల్లిని దూరం పెట్టిన అన్న జగన్కు షర్మిల రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఇందుకు తన తనయుడి ఎంగేజ్మెంట్ వేడుకను వేదికగా చేసుకున్నారు. గండిపేటలో గోల్కొండ రిసార్ట్స్లో నిర్వహించిన రాజారెడ్డి అట్లూరు ప్రియాల ఎంగేజ్మెంట్ వేడుకలో రెండు కుటుంబాల వారు పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమానికి జగన్ దంపతులకు దూరంగా ఉన్నారు షర్మిల దంపతులు. అన్నా చెల్లెళ్ళిద్దరూ ఎడమకం పెడముఖంగానే ఉన్నారు. మేనల్లుణ్ణి ఆశీర్వదించి పలకరించిన జగన్ ఆ తర్వాత ఫోటో కోసం స్వయంగా షర్మిలను పిలిచినా పట్టించుకోలేదు. దీంతో చేసేదేమీ లేక జగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మొదటి నుంచి తన సోదరి పట్ల జగన్ వివక్ష చూపుతూ వచ్చారు. అన్న కోసం షర్మిల ఎన్నో త్యాగాలు చేసింది. ఈరోజు జగన్ ముఖ్యమంత్రి అయి అధికారం చేపట్టారంటే అది షర్మిల పెట్టిన భిక్షేనని రాజకీయ పరిశీలకులు చెప్తూ ఉంటారు. జగన్ జైలుకు వెళ్ళిన సమయంలో షర్మిల సుదీర్ఘ పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టారు. అలాంటి చెల్లిని జగన్ దూరం పెడుతూ వచ్చారు. రాజ్యసభ ఇస్తానని చెప్పి మోసం చేశారు. అంతటితో ఆగని జగన్ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా షర్మిలను వెళ్ళగొట్టారనే విమర్శలు మూటకట్టుకున్నారు. ఈ క్రమంలోనే తన తనయుడి నిశ్చితార్థ వేడుకకు అన్నను ఆహ్వానించిన షర్మిల రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. రాజారెడ్డి నిశ్చితార్థ వేడుకకు రాజకీయ ప్రముఖులు పరిమితంగానే హాజరయ్యారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఏపీ తెలంగాణకు చెందిన కొందరు సీనియర్ Congress నాయకులు పాల్గొన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఇచ్చిన మర్యాద కూడా తన అన్నకు ఇవ్వలేదు షర్మిల. పవన్కు ఆత్మీయ స్వాగతం పలికిన షర్మిల జగన్ వచ్చిన దగ్గర నుంచి వెళ్ళిపోయే వరకు చూసి చూడనట్టుగానే ఉన్నారు. ఇక నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఓ వీడియో గ్లింప్స్ను షర్మిల తన అధికార ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. తన కుమారుడి నిశ్చితార్థ వేడుకకు తరలివచ్చిన అతిథులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అయితే ఈ 46 సెకండ్ల నిడివిలో ఉన్న వీడియోలో తన అన్న YS Jagan ఎక్కడా కనిపించకుండా జాగ్రత్త పడ్డారు షర్మిల. ఏపీ Congress అధ్యక్షురాలుగా నియమితురాలైన షర్మిల ఈ నెల 21న బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఆ తర్వాత షర్మిల రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించనున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే అన్నపై పోరాటానికి సిద్ధమని సంకేతాలు పంపిన షర్మిల ఎంగేజ్మెంట్ వేడుకలో ఆ విధమైన సిగ్నల్స్ కూడా ఇచ్చింది. అన్నతో విభేదాలు ఉన్నాయన్న విషయాన్ని ఆమె చెప్పకనే చెప్పినట్టయింది. మొత్తంగా వైసీపీ టార్గెట్గా జగన్ భుజంపైన షర్మిల ద్వారా బాణాన్ని ఎక్కుపెడుతున్న Congress ఆ పార్టీని చీల్చే ప్రయత్నాలు మొదలు పెడుతుంది. వైసీపీకి చెందిన చాలామంది నేతలను లాగేందుకు షర్మిల ఇప్పటికే మంతనాలు జరిపారనే ప్రచారం జరుగుతుంది. మరో 3-4 రోజుల్లో ఆమె ఏపీ రాజకీయాల్లో యాక్టివ్ కానుండటంతో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.